ఒక్క నిమిషం ఆగండి, ప్రార్థనలో కూర్చుందాం. 2 నిమిషాలు ప్రార్థించుకొని తర్వాత మనం పడుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. పగలంతా మమ్మల్ని కాపాడావు. ఈ రాత్రి వేళ కాలంలో కూడా తండ్రి మాతో మీరుండి తండ్రి మాకు మంచి నిద్రనిచ్చిన ఆయన, మంచి ఆరోగ్యమునిచ్చి తండ్రి మమ్మల్ని కాపాడి రక్షించిన ఆయన, మా పడకల చుట్టూ మీ బంగారు దూతలు కావలి ఉంచిన ఆయన, సుఖమైన నిద్ర చురుకైన మెలకువ దయచేసిన ఆయన, ఉదయాన్నే నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునే భాగ్యం మాకు దయచేయమని అడుగుచున్నాం ప్రభా. ఈ రాత్రి వేళ కాలంలో ఎంతమంది అయితే విమానాల్లో ప్రయాణిస్తున్నారు, నీటిలో ప్రయాణిస్తున్నారు, పడవలలో, అలాగే తండ్రి రైలు పట్టాల మీద, ట్రైన్లలో ఎంతమంది ప్రయాణిస్తున్నారు, ఎంతమంది బస్సులలో, రోడ్ల మీద ప్రయాణిస్తున్నారు, కార్లలో, బండ్లలో, ఇంకా అనేకమైన వాహనాల ద్వారా ప్రయాణిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాము నాయన. అంత్య దినాలు వస్తుండగా ప్రభా, చివరి రోజులు ఉంటుండగా తండ్రి ఎన్నో బస్సులు తగలపడిపోతున్నాయి, ఎన్నో బస్సులు యాక్సిడెంట్లకు గురి అవుతున్నాయి. ఎంతో మంది ప్రజలు తండ్రి ఈ లోకాన్ని విడిచి వెళ్తున్నారయ్యా. మమ్మల్ని అయితే ఇంకా సురక్షితంగా ఉంచినందుకు నీకు వందనాలయ్యా. ఏ మంచి లేని తండ్రి మా కొరకు తండ్రి మీ విలువైన ప్రాణమునిచ్చి మమ్మల్ని శాంతంగా పడుకోబెడుతున్నారయ్యా. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్తమైన వారులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తానని చెప్పారు ప్రభా. ఆ విధంగానే తండ్రి మాతో మీరున్నారయ్యా. మాకు మంచి విశ్రాంతినిచ్చి ఆ బాధనంతా మీరు భరిస్తున్నారయ్యా. మీకేమిచ్చినా మీరు మేము తీర్చుకోలేనమ్మయ్యా. అందుకే ప్రభా మీకు ప్రతిరోజు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునే భాగ్యం మాకు ఇస్తున్నందుకు వందనాలయ్యా. 75వ కీర్తనలో చెప్పినట్లుగా, దావీదు ఆసాపు కీర్తనలో చెప్పినట్లుగా, దేవా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము, నీవు సమీపంగా ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నామని చెప్పిన రీతిగా తండ్రి నిజమే ప్రభా, నీకు కృతజ్ఞతలు చెల్లించే భాగ్యం మాకు దయచేయి నాయన. నీవు మా దగ్గరే ఉన్నావయ్యా, మా సమీపమున ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ రాత్రి వేళ కాలంలో తండ్రి పండుకుంటుండగా తండ్రి మాకు మంచి నిద్ర ఆరోగ్యం దయచేస్తున్నాను. ఈ నిద్ర కూడా లేకుండా ఎంతో మంది నైట్ డ్యూటీలు చేస్తున్నారు, అనారోగ్యంతో నిద్రపోలేకపోతున్నారు. లేక వాళ్ళు చేసిన పాపములు గుర్తొచ్చి ఒకవేళ దాని గురించి చింతపడుతున్నారా, ఇంకా నీ మార్గం తెలుసుకోలేకపోతున్నారా, మీ విలువ తెలుసుకోలేకపోతున్నారా, మీలో ఎలా రక్షణ పొందాలో తెలుసుకోలేకపోతున్నారా, వాక్యం తెలియకుండా ఉందా, వినలేకపోతున్నారా? ప్రభు సహాయం చేయమని అడుగుచున్నానయ్యా. తెలియక ఏదైనా అపరాధములు చేసి మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే దయతో క్షమించిన ఆయన మీ నిత్య రాజ్యములోకి తండ్రి మమ్మల్ని అందరూ నడిపించే భాగ్యం మీరు మాకు దయచేయమని, ఈ రాత్రి వేళ కాలపు దీవెనలు మెండుగా కృమరించమని, ఉదయాన్నే ఏకోజామునే లేసి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునే భాగ్యం దయచేయమని యేసయ్య వారి పరిశుద్ధ దివ్యనామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇంతవరకు ప్రార్థన విన్న బిడ్డలందరూ కూడా ఏకీభవించినందుకు దేవుడు మిమ్మల్ని తప్పక దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆమేన్ చెప్పిన బిడ్డలందరూ.